అన్నింటికీ మనకు మాదిరి చూపిన ప్రభు మన జీవితాలని ఒక ఉన్నతమైన లోకానికి తీసుకెళ్ళడానికి, మహిమ దేహాన్ని దీని మీద ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరణాన్ని జయించాడట. అందుకే మనకి మరణంలో ఉన్నటువంటి భయాలన్నింటినీ విడిచిపెట్టేసేలాగా చేశాడు. ఈరోజు అన్యుడికి లేనిది క్రైస్తవు అనుకున్నది ఏంటయ్యా అంటే ఒక్క మాట చెప్పొచ్చు మనం. ఏంటండి అది? నిరీక్షణ. Very good. ఎదురు చూడడం. నిత్య జీవం కోసం నువ్వు ఎదురు చూస్తావు. దేన్ని బట్టి? ఏది నీకు ఆధారం? ఏది నీకు ఆధారం? దేన్ని బట్టి ఎదురు చూస్తున్నావు? పునరుత్థాన శక్తి, రిజరక్షన్. పునరుత్థాన శక్తి మీద ప్రతి విశ్వాసి జీవితం, ప్రతి క్రైస్తవుడి జీవితం కట్టబడి ఉంది ప్రియులారా. ఆ పునరుత్థాన శక్తి మీద మనకు నమ్మకం లేకపోతే ఈరోజు మన బతుకు అర్థమే లేదు. నేను చచ్చిపోతాను ఏదో రోజున, నన్ను ఈ ఊర్లో పాతి పెడతారో మరి ఎక్కడ నేను ఉంటానో నాకు తెలియదు, కానీ ఈ పంచభూతాలలోనే నా శరీరం మిళితం అయిపోయినప్పుడు నేను మళ్ళీ తిరిగి లేస్తాను. ఎవరి వల్ల? ఎవరి వల్ల? యేసుక్రీస్తు ప్రభువారి వల్ల. ఆయన మరణం, ఆయన సమాధి, ఆయన పునరుత్థానం అన్నీ ముందుగానే లేఖనములలో చెప్పబడినట్లే రాయబడ్డాయి. అవి తన బ్రతుకులో నెరవేరడానికి ప్రభు కూడా ఎంతగానో కృషి చేశారు. చివరి శ్వాస విడిచేంత వరకు, ఆఖరి రక్తపు బొట్టు వరకు మన కోసమే చిందించి లేచినటువంటి ఆ యేసుస్వామిని గూర్చి ఈరోజు ప్రపంచంలో అబద్ధాలు, బురద చల్లేవాళ్ళు, ఆయన మరణమే సరైంది కాదని మాట్లాడేవాళ్ళు రకరకాలుగా ఉన్నారు. కానీ మీకు ఎప్పుడైనా ఒక డౌట్ వచ్చిందా? రావాలి ఖచ్చితంగా. మీరు మోకరించి ప్రార్థించినప్పుడైనా, యవ్వనస్తులైన పిల్లల్ని నేను అడుగుతున్నాను, ఎప్పుడో చనిపోయిన యేసు రక్తం ఇప్పుడు నన్ను ఎలా విముక్తి చేస్తుంది? ఇప్పుడు నన్ను ఎలా విడుదల చేస్తుంది? యేసు రక్తం నిర్జీవ క్రియలను విడిచి ముందుకు సాగిపోవడానికి అది మనల్ని బలోపేతం చేస్తుంది అంటున్నాడు కదా బైబిల్లో. మరి ఆ యేసు రక్తం మనకి ఎలా సహకరిస్తుంది? దీని ఆన్సర్ మీకు తెలియకపోతే, నిలబెట్టి ఈ క్వశ్చన్ నేను మిమ్మల్ని ఎవరినైనా ఇక్కడ అడిగినప్పుడు మీరు ఇంకా చెప్పలేని స్థితిలో ఉంటే మీ విశ్వాసం ఇంకా బలంగా లేదు, బలహీనంగానే ఉంది. నేను అడగనులేండి, కంగారు పడకండి. ఇప్పుడు మీకే వదిలేశాను, నేను అడగనండి, ఇప్పుడు మీకే వదిలేశాను. కానీ ఒక్కసారి నా గుండెల మీద చేసుకు ఆలోచించండి. రేపు పొద్దున ఎవడైనా నన్ను ఎలా అడిగితే, నా మనస్సాక్షి నన్ను ఎలా అడుగుతుంటే, ఎందుకు అందరినీ వదిలేసి నేను యేసుని పట్టుకోవాలి? యేసు అంత ప్రత్యేకమైన వాడు ఎందుకు అయ్యాడు? ఎందుకు ఆయనకు అంత స్పెషాలిటీ అని ఒకవేళ మీ మనస్సాక్షి నిన్ను అడిగితే, నీ మనస్సాక్షి నువ్వు సమాధానం చెప్పాలి. ప్రపంచంలో పాపాన్ని ఎదిరించి నిలబడ్డానికి నీకు వెన్నుదన్నుగా ఉండేవాడు ఎవ్వడు లేడు, యేసుక్రీస్తు తప్ప. Because ఆయన పాపాన్ని ఏం చేశాడు? అధిగమించాడు.